చాలా కష్టపడి ఈ బిట్స్ ను మీకోసం తయారు చేయడం జరిగింది కనుక మమ్మల్ని సపోర్ట్ చేయడానికి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయగలరు. 7. ద్రవ్యం, బ్యాంకింగ్. బిట్స్ రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు. వస్తు మార్పిడి పద్ధతిలోని సమస్యలు. ఆ వస్తువుల విలువను అంచనా వేయలేము. వస్తువులను విభజన చేసి మార్పిడి చేయలేము. అందరూ అంగీకరించకపోవచ్చు. మన దగ్గరి వస్తువులను తీసుకుని మనకు కావాల్సిన వస్తువులను ఇచ్చేవారి కోసం వెతుక్కుంటూ పోవాలి. రోమన్ల కాలంలో బిసెంట్ అనే బంగారు నాణెం ప్రామాణికంగా ఉండేది. మౌర్యుల కాలంలో పానా అనే వెండి నాణెం చలామణిలో ఉండేది. ప్రారంభంలో స్వర్ణకారులు ఇచ్చిన హుండీలు అనే రసీదులు ద్రవ్యంగా ఉండేవి. భారతదేశంలో డబ్బును ముద్రించి పంపిణీ చేసే బాధ్యత కలిగిన సంస్థ రిజర్వ్ బ్యాంక్. భారతదేశంలో తొలి బ్యాంకర్లుగా పిలువబడినవారు బెంగాల్కు చెందిన జగత్సిత్లు, పాట్నాకి చెందిన షాలు, సూరత్కు చెందిన అరుణీనాథ్లు, మద్రాస్కు చెందిన చెట్టియార్లు. 1606లో యూరప్ ఆమ్హర్మ్ ప్రధాన వాణిజ్య కేంద్రంగా ఉండేది. బ్యాంకింగ్ వ్యవస్థ మొదటగా ఆమ్స్టర్డమ్లో ప్రారంభమైంది. వాణిజ్య బ్యాంకులు చేసే పనులు: 1. ప్రజల దగ్గర నుంచి డబ్బు జమ చేసుకోవడం. 2. వ్యాపారస్తులు, పారిశ్రామికవేత్తలు, రైతులు వంటి వారికి అప్పులు ఇవ్వడం. పొదుపు ఖాతాల్లో జమ చేస్తే డబ్బు భద్రంగా ఉంటుంది. తక్కువ వడ్డీ చెల్లిస్తారు. ఎప్పుడు కావాలంటే అప్పుడు డబ్బును తీసుకోవచ్చు. బేసిక్ సేవింగ్ బ్యాంక్ డిపాజిట్ అకౌంట్కు సంబంధించి సరైనవి. ఎటువంటి నగదు నిల్వలు అవసరం లేకుండా ఉచితంగా ఖాతా తెరవవచ్చు. ఒక నెలలో ఎన్నిసార్లైనా డిపాజిట్లు చేయవచ్చు. గరిష్టంగా 4 సార్లు నగదును తీసుకోవచ్చు. ప్రస్తుతం డబ్బులు చెల్లించడానికి, తీసుకోవడానికి విస్తృతంగా ఉపయోగించే సాధనం చెక్కు. చెక్కు అనేది ఖాతాదారుడు తన ఖాతాలో నుంచి తాను సూచించిన వ్యక్తికి డబ్బు చెల్లించమని ఇచ్చే పత్రం. వ్యాపారవేత్తలు, దుకాణదారులు, కంపెనీలు నిర్వహించే బ్యాంక్ ఖాతా కరెంటు ఖాతా. వాళ్ళు కరెంట్ ఖాతాను కలిగి ఉంటారు. కరెంట్ ఖాతాలో డబ్బు జమ చేసిన వారికి బ్యాంక్ ఎటువంటి వడ్డీ ఇవ్వదు. అదనంగా సేవారుసుం కూడా వసూలు చేస్తుంది. ప్రతిరోజు అనేకసార్లు బ్యాంకులో డబ్బును జమ చేయడం, తీసుకోవడం. కరెంట్ ఖాతా కలిగి ఉన్నవారు రోజుకు ఎన్నిసార్లైనా డబ్బును డిపాజిట్ చేయవచ్చు మరియు వెనక్కి తీసుకోవచ్చు. ATM అంటే ఆటోమేటెడ్ టెల్లర్ మెషిన్.
నగదు రహిత లావాదేవీలు జరపడానికి ఉపయోగపడేవి డెబిట్ కార్డ్, క్రెడిట్ కార్డు. మనం నగదును తీసుకెళ్లాల్సిన అవసరం లేకుండా ఖాతాలోంచి చెల్లింపులు చేయటానికి వీలు కల్పించే బ్యాంకింగ్ సౌకర్యం డెబిట్ కార్డ్. రోజులో 24 గంటలలో ఎప్పుడైనా డబ్బులు జమ చేయడానికి, తీసుకోవడానికి వీలు కల్పించే బ్యాంకింగ్ సౌకర్యం ATM. Internet ద్వారా బ్యాంకింగ్ లావాదేవీలు నిర్వహించటానికి సహాయం చేసే సౌకర్యం నెట్ బ్యాంకింగ్. క్రెడిట్ కార్డ్ ద్వారా వివిధ రకాల చెల్లింపులు చేయవచ్చు. పొదుపు చేసేవారు ఫిక్స్డ్ డిపాజిట్ను ఎంచుకుంటే మంచిది. ఎందుకు? తమ సొమ్ము భద్రంగా ఉండటమే కాకుండా అధిక వడ్డీ లభిస్తుంది. సేవింగ్, కరెంట్ ఖాతాలలో కంటే ఫిక్స్డ్ డిపాజిట్ పై ఎక్కువ వడ్డీ లభిస్తుంది. SHG అంటే సెల్ఫ్ హెల్ప్ గ్రూప్ లేదా స్వయం సహాయక బృందం. పాలిమర్ బ్యాంక్ నోట్ల వల్ల ఉపయోగాలు: నోట్లకు మురికి పట్టదు. నోట్లు చిరిగిపోవు. నోట్లు చాలా కాలం పాటు మన్నుతాయి. నకిలీ నోట్లను తేలికగా గుర్తించవచ్చు. నీటికి తడవవు. పర్యావరణానికి హాని చేయవు. 8. జీవనోపాధులు, సాంకేతిక పరిజ్ఞానం. బిట్స్ రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు. ఆవిరి యంత్రం వల్ల కర్మాగారాలలో పని విధానం పూర్తిగా మారిపోయింది. 1991 నుంచి 2009 వరకు మధ్య కాలంలో భారతదేశంలో ఆహార ధాన్యాల వార్షిక ఉత్పత్తి సంవత్సరానికి 229 మిలియన్ టన్నులు. 1990 కాలంలో 21వ శతాబ్దపు ప్రారంభంలో రైతులు ప్రతి సంవత్సరం 200 మిలియన్ టన్నులు ఆహార ధాన్యాలను ఉత్పత్తి చేశారు. ఒక కొత్త యంత్రాన్ని లేదా ఉత్పత్తి విధానాన్ని తొలిసారిగా కనుక్కోవడాన్ని ఆవిష్కరణ అంటారు. అమెరికాలో కార్ల ఉత్పత్తిని వేగవంతం చేయడానికి హెన్రీ ఫోర్డ్ అసెంబ్లీ లైన్ విధానాన్ని ప్రవేశపెట్టాడు. కంబైన్ హార్వెస్టర్ వల్ల ఉపయోగం: వరిని కోస్తుంది, ధాన్యం నూర్పిడి చేస్తుంది, పోతపోసి గింజ పొల్లును వేరు చేస్తుంది. వరికోత యంత్రం వల్ల నష్టం: గ్రామీణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలు తగ్గుతాయి. భారతదేశపు వస్త్ర పరిశ్రమలో దాదాపు 10 కోట్ల మంది ఉపాధి పొందుతున్నారు. భారతదేశంలో వ్యవసాయం తర్వాత వస్త్ర పరిశ్రమ ఎక్కువ మందికి ఉపాధి కల్పిస్తున్నది. 1940లలో 40,000 మరమగ్గాలు మాత్రమే ఉండేవి. మరమగ్గాలు ఎక్కువగా తమిళనాడు, మహారాష్ట్ర, గుజరాత్లలో మరమగ్గం కేంద్రాలు ఎక్కువగా ఉన్నాయి. వస్త్ర పరిశ్రమలో మరమగ్గాల ఉపయోగం ఎక్కువైంది. చేనేత మగ్గాలు తగ్గాయి. ప్రతి కార్మికునికి చేనేతలో కంటే మరమగ్గాల మీద 6 రెట్లు వస్త్రం ఎక్కువ ఉత్పత్తి అవుతున్నది. భారతదేశంలో చేనేత యూనిట్లు ఎక్కువగా గల రాష్ట్రం తమిళనాడు.
భారతదేశంలో టెలికమ్యూనికేషన్ నెట్వర్క్ ప్రపంచంలో మూడవ అతిపెద్దది. 1995లో మొదటిసారి మొబైల్ ఫోన్లు అందుబాటులోకి వచ్చాయి. 9. ప్రజారోగ్యం, ప్రభుత్వం. బిట్స్ రావడానికి అవకాశమున్న ముఖ్యమైన వాక్యాలు. ఔషధాలు తయారు చేయడంలో ప్రపంచంలో భారతదేశం నాల్గవ పెద్ద దేశం. ప్రపంచంలోకెల్లా భారతదేశంలోనే అధికంగా వైద్య కళాశాలలు ఉన్నాయి. భారతదేశంలో ప్రతి సంవత్సరం 15,000 మంది డాక్టర్లు అర్హత పొందుతున్నారు. భారతదేశంలో 1950లో 2717 ఆసుపత్రులు ఉండేవి. 2000 నాటికి భారతదేశంలో ఆసుపత్రుల సంఖ్య 18,218. గ్రామీణ స్థాయిలో ఆరోగ్య సేవలు అందించడానికి ఆశ కార్యకర్త ఉంటాడు. A.S.H.A అంటే అక్రిడేటెడ్ సోషల్ హెల్త్ యాక్టివిస్ట్. మన రాష్ట్రంలో ప్రతి 5,000 మందికి ఒక ఆరోగ్య ఉపకేంద్రం అందుబాటులో ఉంది. M.B.H.A అంటే మల్టీపర్పస్ హెల్త్ అసిస్టెంట్ లేదా బహుళ ఉద్దేశ ఆరోగ్య సహాయకుడు. P.H.C అంటే ప్రైమరీ హెల్త్ సెంటర్ లేదా ప్రాథమిక ఆరోగ్య కేంద్రం. భారతదేశంలో ప్రతి 30,000 మంది జనాభాకు ఒక ప్రాథమిక ఆరోగ్య కేంద్రం ఉంది. ప్రతి 4 లేదా 5 ప్రాథమిక ఆరోగ్య కేంద్రాలకు ఒక ప్రజా ఆరోగ్య కేంద్రం, కమ్యూనిటీ వైద్యశాల ఉంటుంది. డివిజన్ స్థాయిలో 100 పడకలతో ప్రాంతీయ ఆసుపత్రి ఉంటుంది. ప్రజా ఆరోగ్య వ్యవస్థ ముఖ్య ఉద్దేశ్యం పేదలకు తక్కువ ఖర్చుకు లేదా ఉచితంగా నాణ్యమైన వైద్య సేవలు అందించడం. 108 వాహన సేవలు అత్యవసర సమయాల్లో ఫోన్ చేయగానే రోగులు, బాధితులు వద్దకు చేరుకుని ప్రథమ చికిత్స అందిస్తారు. తదుపరి వైద్య సేవల నిమిత్తం దగ్గరలోని ఆసుపత్రికి చేరుస్తుంది. 104 వాహనంలో ఆరోగ్య సిబ్బంది మందులతో సహా ప్రతి గ్రామానికి నెల నెల వెళ్లి ఆరోగ్య పరీక్షలు జరిగి ఉచితంగా మందులు అందజేస్తారు. దేశ జనాభాలో 20% మరియు మాత్రమే వాళ్లు జబ్బు పడినప్పుడు అవసరమైన మందులు కొనగల స్థితిలో ఉన్నారు. ఏదైనా జబ్బు లేదా గాయం కారణంగా ఆసుపత్రిలో చేరిన వాళ్లలో 40% మంది వైద్య ఖర్చులు భరించడానికి తనకున్న దాంట్లో ఎంతో కొంత అమ్ముకోవాల్సి వస్తోంది. నీళ్ల వల్ల వ్యాపించే విరేచనాలు, కలరా వంటి వ్యాధులు వస్తాయి. మన దేశంలో ప్రతిరోజు నీటి సంబంధిత వ్యాధులు కారణంగా 1600 మంది చనిపోతున్నారు. అందులో చాలా మంది 5 సం లోపు వారే. ప్రజలందరికీ ప్రజలందరి కోసం కల్పించే సదుపాయాలను ప్రజా సదుపాయాలు అంటారు. ప్రజా సదుపాయాలకు ఉదా ఆరోగ్య సేవలు, పారిశుద్ధ్యం, విద్యుత్, ప్రజా రవాణా, పాఠశాలలు. ప్రజా సదుపాయాలను కల్పించేవారు ప్రభుత్వం.
BMI అంటే బాడీ మాస్ ఇండెక్స్ లేదా శరీర సామర్థ్య సూచిక. ప్రపంచ ఆరోగ్య సంస్థ WHO ప్రకారం అభివృద్ధి చెందుతున్న దేశాల్లో 5 సంవత్సరాల లోపు పిల్లల్లో అంటువ్యాధుల కారణంగా జరిగే మరణాలలో 53కి పోషకాహార లోపం వల్ల జరుగుతున్నారు.